హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని వెజిటబుల్ కర్రీ వండి ఒక పులావ్ తయారు చేద్దామండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అయితే ముందుగా ప్యాన్ పెట్టుకొని, కడాయి వండుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, చిన్న సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు అయినా పర్వాలేదు, చిన్న సైజు ఉల్లిపాయలు ఒక పది తీసుకోవాలండి. పది ఉల్లిపాయలు తీసుకొని నూనెలోని దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోని మీడియం సైజు బంగాళదుంపలు నాలుగు తీసుకోవాలండి. తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని బంగాళదుంప ముక్కలు కూడా ఆయిల్లోని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది పైన కొంచెం ఇలాగా లేయర్లా వస్తుందండి, అప్పుడు వరకు వేయించుకోవాలి. అలా వేగిన బంగాళదుంప ముక్కలు కూడా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. అదే కళాయిలో అదే ఆయిల్లోకి ఒక క్యారెట్ కొంచెం ఒక ఇంచి ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ ఒకటి, బీట్రూట్ ఒకటి తీసుకొని ఆ ముక్కలు కూడా ఈ నూనెలోని మంచిగా వేయించుకోవాలండి. ఇలా కాయగూరలన్నీ వేయించి చేసుకునే ఈ పులావ్ అండి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరైతే ఇంకేమైనా మార్పులతో చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లోని బాగా పండినవి నాలుగు టమాటాలు కట్ చేసుకొని వేసుకొని కర్రీకి సరిపడినంత ఉప్పు, పసుపు, కారము, అలాగే గరం మసాలా వేసుకోవాలి. ఇది ఈ కూరకు సరిపడినంత మాత్రం వేసుకోండి. పులావ్కి మళ్ళీ అక్కడ వేసుకోవచ్చు. సో ఇక్కడ కూరకు సరిపడినంత మసాలా అన్నీ వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, మసాలా వేసుకొని టమాటాలు దగ్గరగా మగ్గిపోయిన దాకా వేయించుకోవాలి. మూత పెట్టి వేయించుకుంటే టమాటాలు చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి, బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు మనం వేయించుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ టమాటాలు వేగిన దాంట్లో వేసుకొని చక్కగా బాగా కలుపుకొని కూరను రెడీ చేసుకోవాలండి. ఇలా కూర రెడీ అయిపోతుంది. నీళ్ళు కట్ట ఏం వేయక్కర్లేదు. దగ్గరగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దేంట్లో అయితే మనం పులావ్ చేసుకోవాలనుకున్నాం ఆ గిన్నె పెట్టుకొని ఆ గిన్నె హీట్ అయిన తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ సరిపోద్దండి. రెండు రెండు స్పూన్ల ఆయిల్, ఆరు ఆరు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవన్నీ చక్కగా నూనెలో వేగిన తర్వాత ఇవి అర కేజీ బియ్యం అండి. కడిగి ఆరబెట్టుకున్న బియ్యము కడిగేసి చక్క పొడిగుడ్డ మీద ఆరబెట్టేసుకోవాలి. అలా ఆరబెట్టుకున్న బియ్యం అర కేజీ బియ్యం అండి. దానికి బియ్యం వేగుతునేటప్పుడే ఈ వెజ్ పులావ్కి ఇది సీక్రెట్ అనుకోండి. బియ్యం వేగేటప్పుడే ఒక అర స్పూను పులావ్ మసాలా వేసుకొని బియ్యంతో పాటు మసాలాతో వేయించుకోండి. మసాలా కలిపి బియ్యం వేయించుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. ఇలా బియ్యాన్ని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బియ్యం వేగుతున్నప్పుడే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ నిండా పులావ్ మసాలా మళ్ళీ వేసుకోవాలండి. ఓకేనండి. మనకి కర్రీకి ఒక స్పూన్ పడుతుంది, దీనికి ఒక స్పూన్ పడుతుందండి. ఇక్కడ బియ్యం వేగేటప్పుడు అంతా కలిపి రెండు స్పూన్లు పడుతుందండి. ఇలా బియ్యం అంతా కూడా క్రంచీగా కరకరలాడేటట్టు వేయించుకోవాలి. మంటను మీడియం టు సిమ్లో పెడితే ఒక పదిహేను నిమిషాల వరకు బియ్యం వేగుతాయండి.
తడి తడిగా ఉన్నాయనుకోండి, కొంచెం ఇంకా ఎక్కువ టైం వేగుతాయి. ఇలా అన్ని బియ్యం అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని బియ్యంలోకి వేసుకొని చక్కగా కూర అంతా కలుపుకోవాలండి. బియ్యము కూర కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఇక్కడ నేను వండిన ఈ కర్రీలోకి ఇంకా మీకు కావాల్సిన ఏ వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే సింపుల్ అండ్ బేసిక్ అండి, చాలా బాగుంటుందండి. ఇలాగంతా కర్రీలోకి కూర బియ్యము అన్నీ కలిసి ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోద్దండి. ఇలా వేగిన తర్వాత హాట్ వాటర్ పోసుకోవాలండి. నేను అర కేజీ బియ్యానికి ఒక లీటర్ హాట్ వాటర్ మరిగించుకొని పులావాకు వేసి మరిగించుకొని అవి వేసుకున్నాను. అంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం అనుకోండి, నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అలా వేసుకొని చక్కగా కలిపేసుకొని రుచి చూసుకోండి. ఆ వాటర్ రుచి చూసుకుంటే సరిపోద్ది. ఏమైనా కావాలంటే ఉప్పు కారం ఉప్పు మసాలా కావాలంటే అక్కడ అడ్జస్ట్ చేసుకొని మూత పెడితే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయ్యేసరికి ఇలా రెడీ అవుద్దండి. చూసారు కదా, ఇంకా కొంచెం తడి తడిగా ఉంది కదా, మూత వేసేసి చక్కగా ఒక నాలుగైదు నిమిషాలు అలా వదిలేయండి. వదిలేస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోద్దండి. ఇంకా మీరు చూడక్కర్లేదు, అంత బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇంకా దీన్ని మీరు ఇంకా ఆఫ్ చేయక్కర్లేదు, వేడి వేడిగా వడ్డించుకొని తినండి, సూపర్గా ఉంటుందండి. అయితే ఈ వెజిటబుల్ పులావ్ చాలామంది చాలా రకాలుగా తయారు చేస్తారు. నేనైతే మా రాజు స్టైల్లో ఇదొక పద్ధతి అండి. మీకు ఇంకా ఏమైనా పద్ధతి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి. రైతా రైతా ఉంటే రైతాతోటి కానీ, ఇంకా మీకు ఏది కావాలంటే నిమ్మకాయ, ఆనియన్స్ అవన్నీ మీ ఇష్టమే. అలా తినే ఈ వెజిటబుల్ పులావ్ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.